అధికారంలోకి వచ్చిన తర్వాత మాయమాటలతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించడం సరికాదని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వంద రోజుల్లోనే ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రజలకు మోసపూరిత మాటలు చెప్పి గద్దెనెక్కి హామీలు అమలు చేయడంలో విఫలమయ్యారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదలేదని హెచ్చరించారు. ఇలాంటి అహంకారపూరిత మాటలు మాట్లాడితే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్కి మరోసారి గుణపాఠం తప్పదని అన్నారు.
రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ఎన్నికల ముందు ఏదైతే ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిరో ఆ ఆరు గ్యారంటీలను తూచా తప్పకుండా ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో తెలంగాణ సమాజం మొత్తం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మేము అధికారంలో లేము, అధికారం కోల్పోయినామని అక్కస్తోటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడంని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడినటువంటి పరిస్థితి ఉందా అని చెప్పి ఒక్కసారి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం. మేము అధికారం కోల్పోయినామని అక్కస్తోటి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి మా వాటి మాటలన్నిటి కూడా వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఈరోజు వారిని హెచ్చరిస్తా ఉన్నాం.